Hello friends, welcome back to tasty food recipes channel. Today recipe బంగాళాదుంప ఫ్రై అండి. చాలా ఈజీ, ఫస్ట్ టైం కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాము పదండి ఫ్రెండ్స్. పొటాటో ఫ్రై చేయడానికి హాఫ్ కిలో పొటాటో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మంచినీళ్ళల్లో శుభ్రంగా 2 సార్లు కడుక్కున్న తర్వాత పొటాటోని, అదే బంగాళాదుంపని పొట్టు పైనంతా ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా అన్ని పొటాటోస్ని పీల్ చేసి పెట్టుకోవాలి. బంగాళాదుంపనంతా పీల్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత బంగాళాదుంపని ఒకటి తీసుకొని ఇలా నిలువున ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళా ఇలా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగాను కాకుండా మరీ చిన్నగాను కాకుండా ఈ విధంగా ఇంత సైజ్ అంటే ఇంత సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే ముక్కలు సరిపోతుంది. అన్నీ బంగాళాదుంపని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. ఈ విధంగా ఇంత సైజు ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా స్క్వేర్ టైప్లో కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళాదుంపని వాటర్లో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వెలిగించుకొని తర్వాత కడాయి పెట్టుకున్న తర్వాత 3/4 కప్పు ఆయిల్ వేసుకోవాలి. 3/4 కప్పు అంటే కనీసము 7-8 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి బంగాళాదుంప ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కడాయిలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేము అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ ఉందనుకోండి అడుగంటుతుంది, అందుకని తగ్గించుకుంటూ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, కంటిన్యూస్గా చేసుకుంటూనే ఉండాలి. కనీసము ఫ్రై అవ్వడానికి 10 లేక 15 నిమిషాలు టైము పడుతుంది. ఇప్పుడు చూడండి, 10 నిమిషాల తర్వాత ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొద్దిగా కలరు మార్పు వచ్చింది కదా, గమనించారా? ఇలా కలరు మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. తరువాత రెడ్ చిల్లీ పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కారం ఎక్కువగా ఉంటుంది, అందుకని 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. తరువాత ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తరువాత పొటాటో ఫ్రైకి రెట్టింపు రుచినిచ్చేది గరం మసాలా అండి. గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకు పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. బంగాళాదుంప ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేస్తే సూపర్గా వస్తుంది. అన్నంలోకి పప్పు వేసుకొని సైడ్ డిష్గా ఈ పొటాటో ఫ్రై తిన్నారనుకోండి, మాటల్లో చెప్పలేం, అలా ఉంటుంది. ఒక్క కప్పు మొత్తం మీరే అన్నంతో పాటు కాకుండా ఒక బౌల్లోకి వేసుకొని మొత్తం తినేస్తారు, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. Thank you for watching.